హాయ్ అండి, మీ అందరికీ తెలిసిందే కదా, మొత్తానికైతే మేము భగత్కి కోటికైతే రీచ్ అయ్యాము. రీచ్ అయ్యే ముందే మా ఇంటికి దగ్గరలో రాజస్థానీ అన్న వాళ్ళు ఉన్నారు. సో అతనికి మేమైతే కాల్ చేసాము, అంటే ఇలాగ మమ్మల్ని పికప్ చేసుకోనికి వస్తారా అనేసి అంటే సరే అన్నారు. యాక్చువల్లీ వాళ్ళు ఊరు వెళ్ళే ముందే చెప్పినారనమాట, మీరు వస్తే మాకు కాల్ చేయండి అనేసి. సో మా ఆయన ఫోన్ చేయగానే పాపం అన్న అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే ఇంకా అలాగ స్టేషన్ నుంచి బయటకు వస్తున్నామో లేదో, ఇంకా గోడల మీద ఎక్కడ చూసినా కానీ జోధ్పూర్లో ఉన్న స్పెషల్ కీలా ఉంటున్నాయి కదా, అంటే కోటలు, అవన్నీ కూడా పెయింట్ చేసి భలేగా ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా అయితే లగేజ్ మొత్తం అయితే పెట్టేసుకొని ఇంకా అన్నతో ఒక నెల ముచ్చట్లన్నీ పెట్టామన్నమాట. ఇక్కడ వెదర్ ఎలా ఉంది, ఏంటి లేదు, సో ఇంటికి వెళ్ళొచ్చారా అని అలాగ మాట్లాడుకుంటూ ఫైనల్గా అయితే ఇంటికి వెళ్తున్నామో లేదో అప్పుడే వాళ్ళ భార్య ఫోన్ చేసి, సో బాబీ మేము వంట చేసేదా అనేసి, అంటే రైస్ ఎక్కిద్దున్నా, ఆల్రెడీ వంట చేసేసింది, రైస్ కోసం అయితే కాల్ చేసింది అనమాట. నేనైతే వద్దు, ఆల్రెడీ మాకు వేరే వాళ్ళు చెప్పారు అని అంటే సర్లే ఏం కాదులేండి అనేసి ఇంకా వాళ్ళు చేసిన ఫుడ్ కూడా తర్వాతకైతే చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి టమాటాలు వచ్చేసి 78 రూపాయలు. ఇంకెలాగో లోపలికి వెళ్తున్నాం కదా రేపటి కోసం అని ఇంకా నేనైతే ఆగి ఈ టమాటాలు అడిగితేనేమో 78 రూపాయలు అన్నాడు. నేను ఆల్రెడీ ఇంటి నుంచే తీసుకొచ్చాను కదా, సో తీసుకొచ్చినందుకే చాలా మంచిది అయిపోయింది. సో ఇంకా మేము వెళ్తున్నప్పుడే ఇక్కడ మేము వాటర్ ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం అనమాట తాగడానికి. సో మేము బాటిల్ ఏం తీసుకురాలేదు, మీరు ఏమైనా ఇస్తారా అంటే సార్ నా దగ్గర ఎక్స్ట్రా బాటిల్ అయితే ఏం లేదు అనేసి అంటే ఇంకా సరే అనేసి మేమైతే రిటర్న్ అయ్యి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లగేజ్ మొత్తం ఒక్కొక్కటి దించేసి అన్నీ ఇక్కడ స్టెప్స్ దగ్గర పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అన్న ఉండి వాళ్ళ భార్య ఫోన్ చేసింది, ఇట్లాగ చాయ్ వేడివేడిగా చేశాను రమ్మని చెప్పు అని అంటే ఇంకా లగేజ్ బయటనే పెట్టేసి ఇంకా వాళ్ళ ఇంటికైతే లోపలికైతే వచ్చేసాము. సో వీళ్ళైతే రాజస్థాన్ వాళ్ళండి.
कैसे हो? अच्छा चिन्नू, आपको याद आया नहीं आया झगड़ा करने के लिए?
వెళ్ళంగానే పిల్లల్ని అయితే పలకరించేసి ఇంకా నీళ్ళు అయితే తాగేసినాను. ఇంకా ఆవిడైతే వేడివేడికి అయితే ఛాయ్ ఇచ్చిందనమాట. ఆ వీడియో అయితే తీయలేదు. సో ఇంకా వాళ్ళతో మాట్లాడేసి కొద్దిసేపు మా పిల్లలు అలాగే కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారనమాట. సో ఇందాక ఇంట్లో కూర్చొని చూడండి, ఆవిడైతే 90 సంవత్సరాలు అంట ఆ ముసలావిడకి. సో నేను విని షాక్ అయ్యాను. వాళ్ళ అమ్మ వాళ్ళ అత్త ఉంటుంది కదా, వాళ్ళ అత్త అంట చూడండి ఇంత ఏజ్లో కూడా. సో మొత్తానికైతే ఇంకా తెలుగు అమ్మాయి కూడా వచ్చి మాకైతే ఫుడ్ అయితే ఇచ్చింది. ఇంకా మా ఆయన మా సారు ఇద్దరు ఒక్కొక్కరు వచ్చేసి లగేజ్ పైన పెడతా అన్నాడు. ఊరు వెళ్ళే ముందర చూడండి ఇట్లాగా మసాలా డబ్బాల మీద అయితే నేనైతే చున్నీ అయితే కప్పేసినాను. ఇంకా స్టీల్ సామాన్ల డబ్బా ఉంటుంది కదా స్టాండు, దాంట్లో మీద కూడా కప్పడం వల్ల నిజంగా అండి డస్ట్ అయితే అస్సలు లేదు. మీరు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కదా. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది ఈసారి మాత్రం పని తగ్గిపోయింది.
కిచెన్ సామాన్ సెట్ది ఇట్లా తగిలిచ్చిపోయినందుకు ఈసారి ఇది చూడండి ఎట్లా కడిగినట్టు అట్లాగా తల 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 మెరిసిపోతున్నాయి. నాకు ఈసారి నిజంగా చెప్పాలంటే పని ఏం లేదు. మీరు కూడా ఈ టిప్పు ఫాలో అండి. నేనైతే అన్నీ కడిగేసుకొని పోయినాను. ఏమంటే కొంచెం కసులు కొట్టేసుకోవడమే. చలో బేట చూపిద్దాం పదండి. హాల్ కూడా ఇంకా కసు కొట్టేస్తాను ఇదంతా కూడా. ఇప్పుడే కొంచెం గీజర్ ఆన్ చేసేసినాను.
బెడ్రూమ్ అంతా కూడా మొత్తం కసులు కొట్టేయడమే, పెద్ద పని అయితే లేదు. వింటర్వి బట్టలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇట్లా కప్పిపోయినాము, డస్ట్ ఏం పడకుండా ఉండాలని. ఇవి రెగ్యులర్ వేర్ బట్టలు ఇంక ఇట్లనే, ఇంకా మళ్ళీ తీయడం పెట్టడం ఎందుకు అనేసి ఇది బంద్ చేసినాను ఇట్లాగా. సరే చేసుకోనా, ప్యాంట్ తీసుకో.
ఇదా?
మా సార్ డ్యూటీ పోవాలా, అందుకని స్కూటీ పోయి స్టార్ట్ చేసుకొని వచ్చినాడు. మా పిల్లలు
వాష్ కూడా చేసిన సైకిల్, స్కూటీ వాష్ చేసి మూడు.
అవి కూడానా తుడిచేసి వచ్చినావా? ఏమి అడుగుతుందని సైకిల్. ఇంకా నేనైతే మొత్తం కసు కొట్టేసిన. మా పిల్లలు రావడం ఆలస్యంలా చూడు, మళ్ళీ టీవీకి అతుక్కుపోయినారు ఇద్దరు. సో ఇంకా ఇప్పుడు ఫేస్ వాష్ అట్లా చేసుకుంటాము, స్నానాలు అయితే ఏం లేదు. చూస్తే 9:30 అయింది. ఇంక ఈ టైంలో కానీ స్నానం కానీ చేయించాను అనుకోండి, గజ్జ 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 వణికిపోతారు మా పిల్లలు. ఇంకా వేడి నీళ్ళు ఆన్ చేసినాను, ఫేస్ వాష్ చేసుకుందరు పదండమ్మా.
అయ్యో అమ్మాయి,
పోయేటప్పుడే మేము అన్నీ బెడ్ కవర్ అన్నీ తీసేసిపోయినాం అనమాట. ఇదైతే దులుపుకోవచ్చు అని. ఇంక ఇక్కడ ఉండేటి అన్నీ అయితే నేను వాష్ చేసే పోయినాను, మళ్ళీ వచ్చినాక ఏ పని ఉండకూడదు అనేసి. ఇవన్నీ ఎన్ని ఉన్నాయో మ్యాట్లతో సహా చూడండి అన్నీ కదా, మ్యాట్స్ అన్నీ ఉతికేసిపోయినాను.
మొత్తం బెడ్షీట్స్.
నాకు ఏ పని ఈసారి పెట్టుకోకూడదని.
ఇంకా ఇది బెడ్.
ఇది కూడా హ్యాండ్ వాష్ చేసేసుకున్నాము. ఇంకా మేము కప్పుకునే బొంతలు ఇవి, రజ కంబలు ఉంది కదా, కంబలు ఇవన్నీ ఇప్పుడు ఇంకా యూస్ చేసుకునేటనమాట. ఏ ప్రాబ్లం లేకుండా అంత సాఫ్ చేసేసుకోవచ్చు అనేసి. ఇంక ఇది దులిపేయడమే, పైది తీసేసినానంటే దుమ్ము ఏమి ఉండదు, కొంచెం కావాలంటే దులిపేసుకుంటాను బెడ్ మీద. సో ఇది మా ఇంటి లొకేషను, ఇంట్లో ఉండే పరిస్థితి. ఏదైతే ఏం ముట్టను, ఎట్లా ఉన్నది అట్లనే పెడతాను, ఇంకా అంత ఓపిక లేదు. తినేసి ఫేస్ వాష్ చేసేసుకొని పడుకోవడమే. ఇంకా పుదీనా చెట్టు చూడండి ఎట్లా ఎండిపోయిందో, మొత్తం చెట్లన్నీ ఎండిపోయినాయి పాపం ఒక నెల రోజులకి. చలికాలం అయితేనే ఇట్లా ఉంది దీని పరిస్థితి, ఇట్లా ఉండే ఆకు ఇట్లా అయిపోయినాయి. ఎవరు పట్టించుకోరు, ఎవరు ఇంట్లలో వాళ్ళంటే. ఇట్లా ఉంటుంది మా పరిస్థితి. మా పరిస్థితి ఎండిపోయింది కదా చెట్లది, అందుకని మా సారు చూడలేక పోయి చెట్లకు నీళ్ళు వేస్తున్నాడు. అయితే క్యాన్ ఇవి ఇంకా తెచ్చుకోలేదు, ఈ బాటిల్ పెట్టుకున్నాము. వేడి నీళ్ళు అయితే వేడి చేస్తున్నా. ఇప్పుడు అనంగా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసినాను. చూడండి కొత్త ఫ్రిడ్జ్ లాగా ఎంత బాగుంది కదా. నాకు ఈసారి కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టుంది బయట నీట్గా. ఇంకేవైతే నేను వాడతానో కొంచెం అవి లోపల పెట్టేసుకొని పోయినాను అనమాట. ఇది ఫైనల్. మా పిల్లల ఫేస్ వాష్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు అన్నానికి అయితే కూర్చున్నాము. మాకు తెలిసినటువంటి ఆంధ్ర అమ్మాయి ఉందన్నమాట. సో తను రైస్ అంటే ఫుడ్ వద్దనన్న ఫుడ్ ఇచ్చి పంపించింది.
అమ్మ వద్దు, నాకు పని కాదు.
So thank you so much అండి ఫుడ్ ఇచ్చి పంపించినందుకు.
ఓకే.
ఇదండి పన్నీర్ కర్రీ.
ఇదిగో, ఓకేనా? ఏంటిదే?
నాకు
నీకు కూడా పన్నీర్ కావాలమ్మా?
अम्मा उसको थोड़ा ही देना।
ठीक है, थोड़ा ही दे देती हूँ। ये रहा।
ना उसको ज्यादा।
ఖా లో ఖా లో, తినండి అబ్బా. ఫజు మా డిన్నర్ అయితే తినేసినామన్నమాట.
पहले ये फिनिश करो।
ఇంకా మా పిల్లలు చలి పెడుతుందంటే బెడ్షీట్ కప్పించేసి బెడ్లో, అంటే బెడ్ కిందకి పంపించేసినాను. అదే ఏం తెలుగు పోతుందిరా బాబా. బెడ్ కప్పేసి పడబెట్టినాము. ఇప్పుడు చెప్పండి రా, ఏం చెప్తారు?
Bye bye, see you, good night, good bye, good
so ఇదే అండి, మేము ఊరు నుంచి వచ్చినాక మా ఇంటి చిన్ని వ్లాగ్. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా మా సారు రేపు డ్యూటీకి పోవాలన్నమాట. ఇప్పుడు ఐరన్ కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నాడు. 10:30 అయింది టైం ఇప్పుడు. మేము తిని కొంచెం అట్లా చక్కబరుచుకునేదానికి, అదే క్లీన్ చేయకుండా పోయింటే ఇంకా ఎంత పని ఉండేదో. సో ఈ టైం అయితే కొంచెం నాకు ఫుల్ సాటిస్ఫై ఉందబ్బా, ఒక పైసా పని లేదు ఇప్పుడైతే. అండి ఇది వ్లాగ్, మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and
bye bye.
Good night.
good night.